శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా మరొక అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి రోజు కలిసి వచ్చినటువంటి పవర్ఫుల్ మంత్రాన్ని చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి ప్రస్తుతం నడుస్తూ ఉన్నది శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ నెలలో మనం ఎన్ని పూజలు చేసినా, ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి మంత్ర జపం చేసినా కూడా పూర్తి ఫలితం అనేది మనకి దక్కుతుందనమాట. ఎందుకు అంటే కనుక అమ్మవార్లకి ఇష్టమైనటువంటి ఈ యొక్క మాసంలో ఎవరైతే అమ్మకి నిష్టగా పూజలు చేస్తూ అమ్మ యొక్క మంత్రాలను జపిస్తూ ఉంటారో ఖచ్చితంగా వారిపైన ఆ అమ్మ చల్లని చూపు ఎప్పుడూ ఉంటుంది. అందులో భాగంగా మనకి రేపటి రోజున శ్రావణ శుక్రవారము అట్లాగే అష్టమి తిథి అనేది రెండూ కలిసి వచ్చినాయి అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజున వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే కోట్లు కలిసి వస్తాయని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఈ మంత్రంకున్న పవరు చాలామందికి తెలిసినది. ప్రతి ఒక్కరూ కూడా రోజు ఇంట్లో ఆ యొక్క మంత్రాన్ని ఇంట్లో ధ్వనించేలాగా కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, అసలు అష్టమి తిథి అనేది మనకి ఎప్పటి నుండి అంటే రేపటి రోజున ఏ సమయం నుండి ప్రారంభమవుతుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఎవరెవరు పూజ చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తానండి. మనం రేపు జపించబోయేటువంటి మంత్రం వచ్చేసి లక్ష్మీ కుబేర మంత్రము. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం, కోట్లకు అధిపతి చేసేటువంటి కుబేరుని యొక్క అనుగ్రహం కోసం మనం ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము. మీరు ఎంతమంది పండితులను అడిగినా, ఎంతమంది పూజారులను అడిగినా కూడా దీనికి మించిన లక్ష్మీ కుబేర మంత్రం అనేది మరొకటి ఉండదనిమాట. అయితే ఈ మంత్రము బీజాక్షరాలతో కలుపుకొని ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ జపించకండి. ఏదైనా మనం ఒక పనిని శ్రద్ధగా చేశాము అంటే కనుక ఖచ్చితంగా మనం దానికి ఆశించిన ఫలితము అధికంలో వస్తుంది. మనం చెయ్యకూడని పొరపాట్లు చేస్తూ మాకు ఫలితము రాలేదు అని ఎవరూ కూడా నిరాశ చెందవద్దండి. ఎందుకంటే ఈరోజు కుదరలేదు అంటే మరుసటి రోజున, మరొక రోజున మనకంటూ ఒక సమయం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా ఓర్పుతో ఉంటే, ఓపికతో ఉంటే విజయం అనేది మన వెన్నంటే ఉంటుంది, మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఈ లక్ష్మీ కుబేర మంత్రాన్ని రేపు శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం వేళ లక్ష్మీ పూజ చేసుకున్న తరువాత అక్కడే పూజా మందిరంలో కూర్చొని 108 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఈ మంత్రాన్ని మీరు డైరెక్ట్గా చదవకుండా ఒక పేపర్ పైన రాసుకుని చదవండి. ఇంకా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. మనం 100 సార్లు చదివితే ఎలా ఉంటుందో ఒక్కసారి రాసినా కూడా అంతే అద్భుతాలు కలుగుతాయన్నమాట. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా మంత్రాన్ని పేపర్ పైన రాసుకుని మీరు జపించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా చదవటానికి కష్టంగా ఉంది, మాకు నోరు తిరగటం లేదు, ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళు మనకి టీవీలో ఫోన్లో వస్తూ ఉంటుంది. కనీసం అలా పెట్టుకుని వినటానికైనా ప్రయత్నం చేయండి. ఏది చేసినా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథి, అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారము, శ్రావణ శుక్రవారము. ఇలాంటి అద్భుతమైన రోజుల్లో ఇలా లక్ష్మీ కుబేర మంత్రంతో ప్రతి ఒక్కరూ కూడా కుబేరులవుతాం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైతే నియమ నిష్టలతో అమ్మవారిని పూజిస్తారో వారి ఇంట ఎప్పుడూ కూడా ఆ తల్లి కొలువు తీరి ఉంటుంది. మనం లక్ష్మీదేవిని ఎంతగా గౌరవిస్తామో ఆ తల్లి అంతగా మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. ఎవరైతే ధనాన్ని లెక్క చేయకుండా ఎలా పడితే అలా పడవేస్తూ ఉంటారో, ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారో వారి దగ్గర ఎన్నటికీ కూడా ఆ ధనం అనేది నిలబడదు. చంచలమైనది అని అమ్మవారికి పేరు ఉంది, అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మనం మనసు పెట్టి అమ్మని ఆరాధిస్తే ఖచ్చితంగా మనతో ఉండిపోతుందన్నమాట. అయితే రేపు శ్రావణ శుక్రవారం సంధ్యా సమయం లక్ష్మీ పూజ అనేది చేసుకున్న తరువాత ఈ మంత్రాన్ని జపించండి. ఇప్పుడు మీ అందరికీ కూడా ఆ మంత్రాన్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను, చదివి కూడా వినిపిస్తాను. మీరు కూడా ఖచ్చితంగా జపించండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పురయ పురయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహధనం పూరయ పూరయ నమః. ఇక్కడ మమ గృహ అని పడిందండి, అది మమ గృహధనం. మన ఇంట్లో ఎన్నటికీ ఆ లక్ష్మీదేవి కొలువు తీరి ఉండటం కోసం మనం ఈ యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము.
ఈ యొక్క మంత్రం యొక్క సారాంశం వచ్చి, ఈ మంత్రం చదివిన వారి ఇంటిలో ఎప్పుడూ కూడా సంపద, విజయం అనుగ్రహిస్తూ ఉంటుంది. మరియు భక్తులు కోరుకునే భౌతిక ఆస్తులు, జీవిత సౌకర్యాలను ఖచ్చితంగా ఆ భగవంతుడు కలుగచేస్తాడనమాట. కాబట్టి అంతటి పరమార్థం ఉన్నటువంటిది ఈ ఒక్క మాటలోనే ఎవరైతే కోరుకుంటారో కోరుకున్న అన్ని సౌకర్యాలను ఆ భగవంతుడు మనకి ఇవ్వటం కోసమే ఈ యొక్క మంత్రాన్ని మనం జపిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలగాలని, లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలని, కోట్లకు పడగలెత్తాలని ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. ఎవరైతే నిష్టగా చేస్తారో ఖచ్చితంగా వారి కోరిక అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ముందు చెప్పినట్లుగానే చిన్న చిన్న నియమాలు అనేది పాటిస్తూ రేపటి రోజున మనకి సాయంత్రం 4 గంటలు దాటిన తరువాతనే మనకి రేపు అష్టమి తిథి అనేది మొదలవుతుంది. కాబట్టి రేపు రాత్రిపూట పడుకోబోయే లోపుగా ఎప్పుడైనా సరే, అంటే ఒకవేళ పూజ ఏమీ చేసుకోలేము అనుకునే వాళ్ళు ఉన్నట్లయితే కనుక కనీసం మంత్రాన్నైనా సరే పేపర్ పైన రాసుకుని 108 సార్లు జపించండి. ఖచ్చితంగా మీ యొక్క ఆదాయం అనేది రెట్టింపు అవుతుందన్నమాట. అట్లాగే హాస్టల్లో ఉండేవాళ్ళు కానీ ఎక్కడైనా ఉండేవాళ్ళు మేము చదువుకోవాలి ఎట్లా అంటారు. కాబట్టి ఏం చేస్తారంటే మీరు ఎక్కడైనా సరే ఒక ప్లెజెంట్గా ఉన్న ప్రదేశంలో కూర్చొని మీకున్న కోరికని చెప్పుకొని మీకున్న సమస్యను తీర్చమని అమ్మని వేడుకుంటూ, అమ్మని నమ్ముతూ, అమ్మని మనస్ఫూర్తిగా చరణు వేరుతూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించారంటే కనుక మీ జీవితంలో తిరుగులేని విజయాన్ని, తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. అలాగే చాలామందికి మళ్ళీ కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి, పూజ చెయ్యలేని వారు చదవకూడదా అని. అలాంటిది ఏమీ లేదండి. అవకాశం ఉన్నవాళ్ళు చేసుకోమనే ఎక్కువగా చెబుతాము. ఒకవేళ బయట ఎక్కడికైనా వెళ్ళి ఉన్నా, ఏదన్నా ఉద్యోగపరంగా బయట ఉండేవాళ్ళైతే కనుక పూజ చెయ్యకపోయినా కనీసం మంత్రాన్నైనా జపించండి. ఎక్కడైనా సరే శుచిగా స్నానం అనేది చేసిన తర్వాత జపించటం వలన ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మ అనుగ్రహాన్ని పొందాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు జపించండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకేదైనా డౌట్లు ఉన్నా కానీ, వారాహి అమ్మవారి పూజలు కానీ మంత్రాలు కానీ మన ఛానల్లో చాలా ఉన్నాయి, గమనించండి.